ఎన్నికల నిర్వహణ ప్రక్రియ పారదర్శకంగా సజావుగా జరిగేలా డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ల కేంద్రాల డిఆర్సీ బృందాలు తమ విధులను సమర్థవంతంగా నిర్వహించాలని జిల్లా ఎన్నికల అధికారి క్రాంతి వల్లూర్ అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో బుధవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జహీరాబాద్, మెదక్ పార్లమెంట్ నోడల్ అధికారులు, సెక్టర్ అధికారులు, డిఆర్సీ బృందాల అధికారులకు ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు.
Because ఈరోజు ఏదైతే రిపోర్ట్ ఇస్తారో అది బేస్ చేసుకొని ఏఎస్డి రిపోర్ట్ కూడా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. సో ఈరోజు బిఎల్ఓస్, బిఎల్ఓ సూపర్వైజర్స్ అందరితో కూడా రిపోర్ట్ తీసుకొని లిస్ట్ ఆఫ్ ఏఎస్డి ఎవరైతే absentee, shifted and death voters ఉన్నారో పోలింగ్ స్టేషన్ వారీగా ఆ ఏఎస్డి ఓటర్స్ లిస్ట్ అనేది తయారు చేసుకోవాలి. అండ్ ఏవైతే అన్డిస్ట్రిబ్యూటెడ్ విఐఎస్ ఉన్నాయో అవన్నీ కూడా త్రూ తహసీల్దార్స్ ఏఆర్ఓస్కి డిపాజిట్ చేయాలి and AROs to deposit with concerned returning officers. And ఈ రోల్ మార్కింగ్ అంతా కూడా స్టార్ట్ చేసుకోవాలి. సో కన్సర్న్ ఏఆర్ఓస్, మీకు already list of postal ballots issue చేసినవి మీ దగ్గర ఉంది. సో 4 సెట్స్ ఆఫ్ ఎలక్టరల్ రోల్లో పోస్టల్ బ్యాలెట్ ఇచ్చిన వాళ్ళకు మార్కింగ్ అన్నది చేసుకోవాలి. So your teams must be in place. And marking చేసేటప్పుడు సీరియల్ నెంబర్ అండ్ ఓటర్ పేరు రెండు కూడా మ్యాచ్ అవుతున్నాయా లేదా అన్నది చెక్ చేసుకుంటూ మార్కింగ్ చేసి ఈ ఏఎస్డి లిస్ట్ ఏదైతే తయారు చేసుకుంటున్నారో అది కూడా ఒక కాపీ ఈ రోల్ బ్యాక్ సైడ్ అటాచ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మెటీరియల్ సంబంధించి, సో ఇప్పుడు మనకు 12th నాడు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో మెటీరియల్ అంతా కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. EVMs are ready. VFP posters, VFP 1 అన్న పోస్టర్ అండ్ VFP 2, ఇవి రెండు కూడా AROs at your level you have to get them printed. So VFP 1 వచ్చేసి పోలింగ్ ఏరియా డీటెయిల్స్, సో అది polling station to polling station మారుతూ ఉంటుంది. VFP 2 వచ్చేసి form 7 contesting candidates details, contesting candidates పేర్లు, symbol and party affiliation. So ఇది కన్సర్న్ ఏఆర్ఓస్, ఆర్ఓస్ నుంచి ఫామ్ 7 తీసుకొని ఇవి మీ లెవెల్లోనే మీరు ప్రింట్ చేయాలి. So Sangareddy, you please check with your